నా తండ్రి, ఇదిగో తాడేపల్లిగూడెంలో ప్రభా నా తండ్రి, నీ మందిరాన్ని ఏర్పరచుకుని నీ కుమారుని ఎన్నుకుని ప్రభా, గత నా తండ్రి 2 సంవత్సరాల బట్టి సన్నిధి జరిగిస్తున్నావు తండ్రి. ఇదిగో ప్రభా, 3 నెలల బట్టి ప్రభా తైలాభిషేక పండగ మీరు ఏర్పరచుకుని 3 నెలల్లో కూడా ప్రభా ఎంతగానో ఘనంగా గంభీరంగా ప్రభా జరిగించారు తండ్రి. నీ ఎన్నికలో నీ ఏర్పడిన బిడ్డలు ప్రభా నడిపించుకుని ప్రభా ఎంతగానో జరిగించిన దాన్ని బట్టి వందనాలు తండ్రి. నీ దాసులు మా మధ్యకి క్షేమం తీసుకొచ్చి మాట్లాడి ప్రభా మళ్ళీ తిరిగి ప్రయాణం వెళ్తారు క్షేమంగా గృహాన్ని చేర్చండి తండ్రి. అలాగే వచ్చిన ప్రతి బిడ్డ ప్రభా నా తండ్రి ఈ అభిషేకం పొందుకుని వెళ్తారుగా తండ్రి. ఏ బిడ్డ ఏది ఆశించి నీ సన్నిధికి వచ్చినారు తండ్రి, ప్రతి బిడ్డ జీవితంలో ఎనలేని కార్యాలు అద్భుతాలు కోరుకున్న ఏది కోరుకుంటారో కోరుకొని మాట్లాడారు తండ్రి. కోరుకున్న ప్రతి జీవితంలో నేను అద్భుతమైన కార్యం జరిగించిన తండ్రి. అయ్యా వచ్చే నాలుగో అభిషేక పాత్రలో ఎనలేని సాక్ష్యాలు ఇక్కడ వినిపించడం తండ్రి. గొప్ప కార్యాలు జరిగిన తండ్రి నాయన. ఈ స్థలం అంతా విస్తారమైన జనులతో నాయన నడిపించండి తండ్రి. అద్భుతాల చేత, ఆశ్చర్యాల చేత, బలమైన కార్యాల చేత నీ కుమారుని ఎత్తిపట్టుకుని బలమైన కార్యాల చేత మీరు మాట్లాడండి తండ్రి. అయ్యా సేవని పరిచర్యని ప్రభు అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇగో రేపు నా తండ్రి రాబోయే రెండవ నాయన రెండు బుధవారం తండ్రి అత్తిలి ప్రాంతంలో నా తండ్రి అభిషేక పాత్ర మీరు ఘనంగా జరిగించండి తండ్రి. అలాగే ప్రభా మూడవ మంగళవారం ఏలూరు ప్రాంతంలో తండ్రి అభిషేక పాత్ర ఘనంగా జరిగించి ఈ సంవత్సరంలో తండ్రి నాయన 7 చోట్ల తైలాభిషేక పండుగ ఏర్పరుస్తానని మాట్లాడారు తండ్రి. అయ్యా నీ ఎన్నికలో ఏర్పాట్లు ఏ స్థలం అయితే మీరు సిద్ధపరచుకున్నారు తండ్రి, ఆ స్థలాల్లో నాయన మీరు ఏర్పరచుకుని నా తండ్రి వేలాది జనులుగా తండ్రి అయ్యా తండ్రి నాయన అద్భుతాలు ఆశ్చర్యాలు కుమారులు జరిగించండి తండ్రి. ఈ సేవ పరిచర్య తండ్రి అయ్యా ముప్పదలుగా నూరంతలుగా మీరు దీవించి ఆశ్రయం. ఎందుకంటే ప్రభా త్రియేక దేవుడుగా నా తండ్రి నీ కుమారులు మీరు కొలువైన మాట్లాడుతున్నారు తండ్రి. నీ మాట మేము వినగలుగుతున్నాం తండ్రి నాయన. అయ్యా తండ్రి ప్రతి బిడ్డ నీ మాట చెప్ప నడవాలి, నీ మాట చెప్పన తండ్రి. అయ్యా ఇంటి బిడ్డలుగా ప్రతి బిడ్డ సరిచేయబడుతున్నాం తండ్రి ప్రభా. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభు ఈ రోజు మాట్లాడారు తండ్రి. అయ్యా మొదటగా నా తండ్రి నాయన నివసించమని ఘనపరచమని మీరు అడిగారు తండ్రి. అయ్యా మా యొక్క పనులు మా యొక్క తండ్రి విధానం కాకుండా తండ్రి ఉదయాన్నే లేచి ప్రభా నిన్ను స్తుతించి నేను వేడుకునే బిడ్డలుగా ప్రభా అయ్యా ప్రార్థనతో ప్రారంభించమని మీరు అడిగినారు తండ్రి నాయన. ఈ రోజు నుంచి ప్రభా తండ్రి ప్రార్థనా జీవితం ఉదయకాల ప్రార్థన ఎవరికైతే లేదో ప్రభా అందరికీ దయచేయండి తండ్రి నాయన. ప్రార్థనతో ప్రారంభించిన ఏ కార్యమైన విజయస్తానని మాట్లాడిన తండ్రి. ప్రతి జీవితంలో కార్యం చేయబడుతాను వచ్చి సన్నిధిలోకి ఈ రోజు ప్రభా వచ్చిన ప్రతి బిడ్డ జీవితంలో గర్భం లేని వారు తండ్రి, వివాహం లేని వారే కానీ తండ్రి, ఏ బిడ్డ ఏ అవసరంతో ఇబ్బందులతో తండ్రి బలహీన రోగులు వచ్చారో తండ్రి, ప్రతి బిడ్డ జీవితంలో ఎనలేని కార్యాలు జరిగించి మీరే సహాయం ఇచ్చేయండి. ఇదిగో పరిచర్య సహకారంగా ఉన్న వారంటీ వ్యవస్థ ప్రభావ మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఏ బిడ్డ తండ్రి నేను అవసరంతో అక్కర్లో ఉన్నారు ప్రతి బిడ్డ అవసరం నీ నామములో మీరు తీర్చి సహాయం దయచేస్తున్నాను తండ్రి. నీ సన్నిధికి సహకారాలు ఉన్న ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించి ఈ కూడిక ప్రభ పారపాతి నుంచి ఈ సమయం వరకు మీరు ఎంతగానో ఆటంకాలు అవాంతరాలు తొలగించి ప్రభా నీ సన్నిధి ఎంతగానో ఘనతగా మీరు పొంది ప్రభా మీ సన్నిధి ఎంత జరిగించి దాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకు.